ఓ పని చేద్దాం బావా, ఇక నుండి ఇంట్లో అందరం డైలీ బ్రష్ చేయడం మానేసి మూడు రోజులకోసారి చేద్దాం. అప్పుడు రెండు నెలలేంటి మూడు నెలలు వస్తుంది.
ఈ ఐడియా ఏదో బాగుంది. అయితే ఈ రోజు నుంచే మొదలెట్టండి, ఖర్చులు కలిసి వస్తాయి.
నీ మొహం కలిసి వస్తాయి, నేనే కొనుక్కుంటా.
కనుక
ఏం ట్రాకెట్లా పోతుంది? ఏమైంది దీనికి?
అయ్యగారు పేస్ట్ దెబ్బకి ఫ్రస్ట్రేషన్ వచ్చింది.
పేస్ట్ చిక్కొట్టంటే పళ్ళు రాలిపోతాయి.
ఆ పని చేయండి, తోముకునే పని ఉండదు.
అబ్బా, ముందు నువ్వు ఆ మొహం మీద ఉన్న పేస్ట్ అంతా వేస్ట్ అయిపోకుండా ఒక వారం రోజులు వాడే. అర్థమైంది కదా? వెళ్ళు.
వెళ్తున్నా లేండి.
వెళ్ళు.
వెళ్ళిపోతే ఏం చేయాలో.
ఏదో వాటం.
సర్లేండి, ఆ పేస్ట్ పక్కన పెట్టి బట్టలేసుకుని బయలుదేరండి, బయటికెళ్ళాలి.
ఎక్కడికే?
మా పెనుగొండ పిన్ని కొడుకు ఫణిగాడు ఉన్నాడు కదా.
ఎవడో ఎలుగుబంటికి హెయిర్ కట్ చేసి షార్ట్ టీ షర్ట్ వేసినట్టుంటాడు ఆడేనా?
ఆ వాడే.
ఏమైంది ఆడికి? వలేసి పెట్టి జూలెట్ హెయిరే.
వద్దన్నా వినకుండా ప్రేమించి పారిపోయి పెళ్లి చేసుకుని హైదరాబాద్లో కాపురం పెట్టాడు కదా.
ఇప్పుడు ఆ పిల్ల పారిపోయిందా?
పారిపోయినా ప్రశాంతంగా ఉండేవాడు.
మరే
వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చినప్పుడల్లా ఎక్కడో వైజాగ్లో ఉన్న వాళ్ళ తమ్ముళ్ళని పిలిపించి పచ్చడి కింద కొట్టించేస్తుందంట. పైగా వాళ్ళ తమ్ముళ్ళిద్దరూ వచ్చెళ్తున్నప్పుడల్లా దారి ఖర్చులకు పదివేలు పట్టుకుపోతున్నారంట.
అంటే ఆంబోతులో ఉన్నాడని విశాఖపట్నం నుంచి వచ్చి కొట్టేసి వెళ్ళిపోతారా? హైదరాబాద్ లో ఆడికి అండగా ఎవడు లేడనుకుంటున్నారా?
నేను చెప్పా మీరున్నారని.
చెయ్ ఫోన్ చేయడానికి తాడోపేడో తేల్చేద్దాం. విశాఖపట్నం టు హైదరాబాద్ రైలు వేసింది వీళ్ళు వచ్చి కొట్టి వెళ్ళిపోవడానికా? బోగీలు బోగీలు ఎగిరిపోతాయి. ఫోన్ చేయి.
ఇదిగోండి.
ఎరా బామ్మద్ది, మీ బామ్మద్దులు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వచ్చి కొట్టి వెళ్ళిపోతుంటే ఏం చేస్తున్నారా?
దెబ్బలు తింటున్నాను.
సిగ్గు లేదురా మాట చెప్పడానికి? నాతో మాట అన్నా చెప్పొద్దు. అందులో నువ్వు వచ్చి వెళ్ళినప్పుడల్లా పదివేలు దారి ఛార్జీల కింద పట్టుకుపోతున్నారంట.
అవును బావా.
అవును బావా అంటే ఏంటి? వెంటనే కాపురం విశాఖపట్నం షిఫ్ట్ చేసాయి.
ఎందుకు బావా?
మరి ట్రిప్పుకు పదివేలు అంటే బాగా ఎక్కువ కదరా. అదే కాపురం విశాఖపట్నంలో ఉంటే కనీసం ఖర్చులన్నీ కలిసి వస్తాయని కాదా? ఇప్పుడు నెలకి ఎంత లేదన్నా ఐదారు సార్లు అన్నా కొట్టుకుంటారు కదా. నెలకి యాభై అరవై వేలు అంటే బాగా నలిగిపోతారు కదా.
ఒరేయ్, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి.
ఖర్చులు కంట్రోల్ అవుతాయని మంచి ఐడియా తీసుకుంటదేటి? ఎవరూ లేదు అసలు వీళ్ళ కుటుంబానికి. పారిపోయి పెళ్లి చేసుకుంటే పచ్చడవక పరమాన్నం అవుద్దా అండి? భోగిలు పగిలిపోతాయి. ఆవిడ గొడవ పెట్టుకుందని వీళ్ళ గొడవ పెట్టుకుంటే ఆస్తిలోని జీతంలోని సగం అట్టుకుపోద్ది. అప్పుడేం చేస్తారు? ఖర్చులు పోతాయి కదా. మనకెందుకులే అమ్మ నా పేస్ట్.
అక్క.
నువ్వు ఊరికే ఆడపిల్లల ఏడోకరా. ఈయన కాతే బెజవాడ బాబాయ్కి ఫోన్ చేసి పంపిస్తాలే. వెధవ, పారిపోయినప్పుడు తెలీదు పెళ్ళాం కొడితే ఏం చేయాలని.
ఏంటి మళ్ళీ కొట్టించిందా?
కొట్టించదా మరి?
సర్లే గాని నాకు డౌట్ అక్క.
ఏంటి,
బావేంటే కంటెంట్ ఖర్చుల మీద తీసుకెళ్తున్నాడు,
శాలరీలు పడ్డాయి కదా, ఇంకా స్కెచ్లు వేస్తా ఉంటాడు. మనం ఎక్కడ ఆయన శాలరీ వాడేస్తామోనని ఆ ఓవర్ యాక్షన్ అడగకుండా.
మనం ఎందుకు అడుక్కుంటాం, మనకి పడ్డాయి కదా శాలరీలు.
ఏ మన శాలరీలు వాడే స్కీమే లేదమ్మా. ఎప్పట్లాగే మన శాలరీ సేవింగ్కి, మీ బావ శాలరీ షేవింగ్కి. నీ శాలరీలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టినా కాళ్ళు ఎరక్కొడతా. వెంటనే ట్రాన్స్ఫర్ చేయి. అబ్బా, నీ ప్లాన్లు నీకున్నాయి.
ఎవరికి వాళ్ళు దానకన్నులు అనుకుంటారు, కానీ అందరు కక్కుతాళ్లే. అక్క, అసలే బావ ఖర్చులు కంట్రోల్ అని ప్లాన్ స్టార్ట్ చేశాడు. తన శాలరీ నీకెలా ఇస్తాడు?
ఇవ్వడు, ఇచ్చేలా చేస్తా. ఆ చెవిటి.
ఆ? ఆ?